నమస్కారం, LK News కి స్వాగతం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గత 5 ఏళ్ల కాలంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ పాలనతో జగనన్న ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని, దీంతో రానున్న ఎన్నికల్లో జనమంతా జగనన్న పాలన వైపే మొగ్గు చూపుతున్నారని వైఎస్సార్సీపీ మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి కిట్టు పేర్కొన్నారు. మచిలీపట్నం మండలంలోని సీతారామపురం, పల్లె తాళ్లపాలెంలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. ఆయా గ్రామాల్లోని ప్రతి గడపకు వెళ్లి జగనన్న ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను గూర్చి వివరించారు. గ్రామస్తులు పేర్ని కృష్ణమూర్తి కిట్టు కు అపూర్వ స్వాగతం పలికారు. పలుచోట్ల మంగళహారతులు ఇచ్చి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పేర్ని కృష్ణమూర్తి కిట్టు గ్రామస్తులతో మాట్లాడుతూ, చంద్రబాబునాయుడు ఒక్కడే జగనన్నను ఎదుర్కోలేక జిత్తులమారి అక్రమ పొత్తులు పెట్టుకుని మోసపూరిత వాగ్దానాలతో మరోసారి ప్రజలను వంచన చేసేందుకు మళ్లీ ముందుకు వస్తున్నారన్నారు. చంద్రబాబును నమ్మి మోసపోకుండా రానున్న ఎన్నికల్లో వైఎస్సార్సీపీని ఆశీర్వదించాలని పేర్ని కృష్ణమూర్తి కిట్టు ప్రజలను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో పలు గ్రామాల ప్రజాప్రతినిధులు, సర్పంచులు, కార్పొరేటర్లు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీరామనవమి సందర్భంగా బుధవారం రాష్ట్రంలో వివిధ రామాలయాలలో కోటి రామ నామ పఠనం కార్యక్రమం నిర్వహించుచున్నారు. అయోధ్యలో రామాలయం పునర్నిర్మించిన అనంతరం జరిపే శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నిర్వహించే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మచిలీపట్నంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ధర్మ జ్యోతి ఆధ్వర్యంలో దేవాలయాల్లో శ్రీరామ నామం పఠించే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రామనామం పఠించే దేవాలయాలకు జ్ఞాపికలు అందజేస్తున్నట్టు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచారిణి జొన్నలగడ్డ మాధవి మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీవారి సేవకులు తురగా ప్రసాద్, శ్రీకాంత్, చిట్టికుమారి, ఉమా తదితరులు పాల్గొన్నారు. బుధవారం సాయంత్రం 5 గంటలకు మచిలీపట్నం కోనేరు సెంటర్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు నిర్వహించే ప్రజాగళం బహిరంగ సభను ఎన్డీఏ కూటమి పార్టీల శ్రేణులతో పాటు ప్రజలందరూ సభకు విచ్చేసి విజయవంతం చేయాలని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి వెంకట బాబా ప్రసాద్ కోరారు. గోపీచంద్, బాబా ప్రసాద్లు మంగళవారం మచిలీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్ రెడ్డి ప్రజలకు చెప్పుకోవడానికి ఒక మంచి పని చేయలేదని, అనుభవరాహిత్యం, అవినీతి, అక్రమాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని అన్నారు. ప్రజా సమస్యలపై గళం విప్పేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు మచిలీపట్నం కోనేరు సెంటర్లో బుధవారం సాయంత్రం ప్రజాగళం బహిరంగ సభ నిర్వహిస్తున్నారని, ఈ సభ ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకుని ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఆ సమస్యల పరిష్కారానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు పరిష్కరించే విధంగా కృషి చేస్తారు అన్నారు. కావున ఎన్డీఏ కూటమి శ్రేణులు అందరితో పాటు ప్రజలు, వివిధ సంఘాల నాయకులు అందరూ పాల్గొని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల ప్రజాగళం బహిరంగ సభను మచిలీపట్నంలో విజయవంతం చేయాలని గొర్రెపాటి గోపీచంద్, మోటమర్రి వెంకట బాబా ప్రసాద్లు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్, తెలుగుదేశం పార్టీ మచిలీపట్నం నగర కార్పొరేషన్ ప్రధాన కార్యదర్శి పిప్పళ్ల వెంకట కాంతారావు, కరగ్రహారం మాజీ ఎంపీపీ బోలం అయోధ్య రామయ్య తదితరులు పాల్గొన్నారు.